బీఆర్ఎస్ పాలనలో కాళేశ్వరంపై రాత్రికి రాత్రి తీసుకున్న అనాలోచిత నిర్ణయాల వల్ల 1,00,000 కోట్లకు పైగా నిధులు గోదారి పాలైన వాస్తవాన్ని మనం ఎప్పటికీ మర్చిపోలేం. ఉమ్మడి రాష్ట్రంలో ప్రాణహిత చేవెళ్ల కోసం తుమ్మిడిహెట్టి వద్ద 5,500 కోట్లు ఖర్చు చేస్తే 2014లో అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ మరొక 6,100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చివరికి ఆ ప్రాజెక్ట్ని వదిలేసింది. ఫీజిబిలిటీ లేని మేడిగడ్డ దగ్గర రీడిజైన్ పేరుతో ప్రజలను అడ్డంగా మోసం చేశారు. అదీ కాక కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో 2016లో కేవలం 12 రోజుల్లోనే 1,47,000 కోట్ల టెండర్లు పిలవడంలో జరిగిన అవినీతిని ఏ ఒక్కరూ కాదనలేరు. అప్పుడు ప్రతిపక్షాలకు కనీసం పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇవ్వడానికి కూడా అంగీకరించిన బీఆర్ఎస్ నాయకులు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అదే విధానాన్ని కొనసాగిస్తుంటే గొంతు చించుకోవటం హాస్యాస్పదంగా ఉంది. గతంలో అధికారంలో ఉన్నప్పటి చేసిన తప్పులు బయటపడుతుంటే వాటికి కనీసం సమాధానం చెప్పలేకపోవటం వారి అజ్ఞానానికి నిదర్శనం. ప్రజల సొమ్ము దోచుకొని ఇప్పుడు తప్పులు బయటపడుతుంటే దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం మీద నెట్టేసి పబ్బం గడుపుకోవటం వారి దిగజారుడుతనానికి నిదర్శనం. నాడు బీఆర్ఎస్ సోకాల్డ్ నేతలు చేసిన పనుల గురించి ఇప్పుడు ప్రస్తావిస్తే అవి వారికి అసత్యాలుగా తోస్తున్నాయంటే లోపం వారిలోనే ఉంది. ఒక్కసారి బీఆర్ఎస్ నేతలంతా ఆత్మ పరిశీలన చేసుకొని ప్రజల్లోకి రండి, లేకపోతే ఉన్న పరువు కాస్త పోతుంది. ప్రజాప్రభుత్వంలో జరుగుతున్న ఈ పోరాటం ప్రజల కోసం జరుగుతుందనే నిజాన్ని ఇప్పటికైనా బీఆర్ఎస్ నేతలు జీర్ణించుకోవాలి. చిల్లర పాలిటిక్స్ మానుకోవాలి.